పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆ ప్రాంతం ముందు మైకా బిజినెస్ చేస్తూ కేవలం ఒక ఎనభై వేల రూపాయల కాంట్రాక్ట్ని ఇప్పించుకున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈరోజు ఎన్ని కోట్లకి, ఎన్ని వందల కోట్లకి అధిపతి అధిపతి అయ్యారు. నెల్లూరు జిల్లాని ఏ రకంగా ఆయన శాసించగలుగుతున్నారు, రానున్న ఎన్నికల్లో కూడా శాసించి జగన్ని ఎదిరించి విజయసాయిరెడ్డిని ఓడించగలరా అనేది మనం వీడియోలో చూద్దాం. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క ఫ్యామిలీ కూడా వీళ్ళు మైకా బిజినెస్ చేస్తూ ఉండేవారు ఫస్ట్ నుంచి, సిక్స్టీస్ ఫిఫ్టీస్ సెవెంటీస్ ఆ టైంలో. అయితే మైకా యొక్క, మీకు మైకా అంటే ఇట్లా ప్లాస్టిక్ లాంటిది, మన కవర్స్ లాంటిది అనమాట. సో మైకా యొక్క ప్రొడక్షన్ అనండి, డిమాండ్ అనండి, అవన్నీ పడిపోతూ వస్తుండడంతో వేరే బిజినెస్లోకి మారాలి అని తను అనుకోవడం, తన ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆయన ఆయన పేరెంట్స్ అనుకోవడం, ఫ్యామిలీ బ్రదర్ అనుకోవడం, ఇంటి దగ్గర ఉండి తెలిసిన బాగా తెలిసినటువంటి ఇంటి దగ్గర ఉన్న ఒక ఇంజనీర్ని కలవటం, ఆయన ఒక చిన్న కాంట్రాక్ట్ ఎనభై వేల రూపాయల కాంట్రాక్ట్ అప్పట్లో డెబ్బై మూడులో డెబ్బై ఒకటి ముందు ఆ టైంలో ఇప్పించడం, ఆ కాంట్రాక్ట్లోనే ఆయన దాదాపు ఒక twenty five percent thirty percent వరకు మిగుల్చుకోవటం, ఆ తర్వాత రెండు లక్షల కాంట్రాక్ట్ రావడం. ఈ కాంట్రాక్ట్లు చేసుకున్న టైంలో ఈ కుటుంబం అప్పట్లో మహారాష్ట్రలోని ఒక ఫ్యామిలీకి హెల్ప్ చేయడం వల్ల కాంట్రాక్టుల విషయంలో వాళ్ళు వీళ్ళని పిలిచి మరీ ఇంకొన్ని కాంట్రాక్ట్లు ఇప్పించడంతో అక్కడి నుంచి స్టార్ట్ అయినటువంటి వాళ్ళ బిజినెస్ అనండి, వాళ్ళ దందానండి, అవన్నీ కూడా ఎదుగుతూ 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 వచ్చే వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో కానీ, chandrababu naidu టైంలో కానీ, సీనియర్ ఎన్టీఆర్ టైంలో కానీ ఈ ఫ్యామిలీ నెల్లూరు జిల్లాలో రాజకీయాలలో లేకపోయినా కూడా ప్రభావాన్ని చాలా గొప్పగా చూపించగలిగేది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, ఈ రెండు పార్టీలకి కూడా అప్పట్లో ఆయన ఫండింగ్ చేసేవారు. ఏ పార్టీలో చేరాలని కానీ, అంటే ఎన్టీఆర్ ఆహ్వానించారని చెప్తారు, చంద్రబాబు ఆహ్వానించారని చెప్తారు, వైఎస్ఆర్ ఆహ్వానించారు ఈయనని చెప్తారు. కానీ ఎక్కడా కూడా రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వకుండా, తన కుటుంబంలోంచి కూడా ఎవరిని రాజకీయాల్లోకి పంపించకుండా కంప్లీట్గా బిజినెస్ మీదే ఫోకస్ పెట్టినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అయితే ఆ తర్వాత కాలంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఆయన పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసుల వల్ల జైలుకి వెళ్ళడం, ఆ తర్వాత ఆయన పార్టీ పెట్టేటువంటి ఉద్దేశం ఎప్పుడైతే పార్టీ పెట్టారో జగన్మోహన్ రెడ్డి, అప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మొట్టమొదటిసారిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో రాజ్యసభకి గాను రకరకాల ప్రయత్నాలు చేశారు, బట్ అవి ఫెయిల్ అయ్యాయి. జగన్మోహన్ రెడ్డికి ఈయనకి పార్టీలో చేరిన తర్వాత విభేదాలు వచ్చాయి పద్నాలుగు ఆ టైంలో. కానీ రెండు వేల పద్దెనిమిది టైంలో ఎట్లాగొట్లా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అడ్జస్ట్ చేసి రాజ్యసభకు పంపించగలిగారు. ఎందుకంటే అప్పుడు రాజ్యసభకి పోటీ అనేది ఉంది. అప్పట్లో చాలామంది ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి tdp లోకి వెళ్ళిపోయిన పరిస్థితి. అలా వెళ్ళిపోయిన టైంలో కూడా వాళ్ళ నుంచి chandrababu naidu పోటీకి దింపితే కూడా ఈయన ఆర్థికంగా తాను బలవంతుడు కాబట్టి జగన్ ఇచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదనేసి రాజ్యసభ రేసులో నిలబడడం, రాజ్యసభలో సక్సెస్ఫుల్గా రాజ్యసభకి వెళ్ళడం కూడా జరిగింది. అయితే వైసీపీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ బాగా సన్నిహితంగా ఉండేవారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ. కానీ వీళ్ళు బయటికి రావడానికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే జ ఈయన చెప్పడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాటల్లో, జగన్ చుట్టూ ఉన్నటువంటి ఒక కోటరీ ఏదైతే ఉందో ఆ కోటరీ తనని జగన్ని విడదీసిందని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు జిల్లా అంటే మీకు వైసీపీలో అయినా tdp లో అయినా పార్టీ టికెట్ ఇవ్వను అంటే వెళ్ళిపోవచ్చు, లేదా వెళ్ళిపోతున్నారు. లేదు మీరు చెప్పిన చోట కాదు మేము చెప్పిన చోట పోటీ చేయాలి అంటే వెళ్ళిపోతున్నారు. కానీ అట్లా అట్లా కూడా తక్కువ ఉన్నారు. కానీ ఈయన కావాల్సిన నెల్లూరు ఎంపీ టికెట్ ఇస్తున్నా కూడా ఈయన పార్టీలోంచి వెళ్ళిపోయారు. ఇది మనం అబ్జర్వ్ చేయాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇట్లా వెళ్ళిపోవడం అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఈయనకి నెగిటివ్ అవుతుందా జగన్కి నెగిటివ్ అవుతుందా అనేది బిగ్గెస్ట్ డిస్కషన్. ఆయన వెళ్ళిపోవడానికి ఉన్నటువంటి ముఖ్య కారణం ఏంటంటే ఈయన చెప్తున్న దాని ప్రకారం తనకి నెల్లూరు ఎంపీ టికెట్ ఇచ్చారు, బాగానే ఉంది. ఎంపీ టికెట్ కింద ఉండేటువంటి నియోజకవర్గ ప్రతి ఎంపీ సెగ్మెంట్కి ఐదు నుంచి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి ప్రతి ఎంపీ సెగ్మెంట్ పార్లమెంట్ సెగ్మెంట్కి. సో తన కింద ఉండేటువంటి ఎంపీ నియోజకవర్గాలు ముఖ్యంగా నెల్లూరు సిటీ టికెట్టు తనకి చెప్పకుండా తనని కన్సల్ట్ చేయకుండా ఒక వ్యక్తికి ఇవ్వటం అనేటువంటి దాన్ని ఈయన యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఆ వ్యక్తికి ఇస్తున్నారు అని ఈయనకి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే సజ్జల రామకృష్ణారెడ్డిని కానీ జగన్ చుట్టూ ఉండే కోటరీ అందరికీ ఫోన్లు చేస్తే వాళ్ళకి చెప్పారట. ఈయన ఈయన మాటలు ఇవన్నీ ఏమని చెప్పారంటే, మీరు బలానా వ్యక్తికి ఇవ్వటం చాలా తప్పు, ఎందుకంటే నా భార్యకి ఇమ్మని నేను అడగట్లా, నా భార్యకి ఇమ్మని ఇదివరకు అడిగా, మీరు ఇవ్వకుండా వేరే వాళ్ళ పేరు కన్ఫర్మ్ చేశారు, నేను అది కూడా అడ్డుకోవట్లా, ప్రశాంతి రెడ్డికి వేరే చోట ఇస్తానని మీరు అంటున్నారు, నేను ఆ టాపిక్ కూడా మాట్లాడట్లా. కానీ తెలుగుదేశం సిటీ తరఫున ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి రాములు వ్యక్తి చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు, ఆయన ఐదేళ్ల నుంచి బాగా పనిచేస్తున్నాడు జనాల్లో, కాబట్టి మీరు నిలబెట్టేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఇతను వీక్ క్యాండిడేట్, మీరు నా భార్యకి ఇక్కడ టికెట్ ఇవ్వట్లేదని నేను మాట్లాడట్లేదు, ఇదంతా మనం ఒకసారి కూర్చుని, మీరు నెల్లూరు రండి లేదా నేను అక్కడ రమ్మంటే వస్తా, మనం ఒకసారి కూర్చుని ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక స్ట్రాంగ్ అభ్యర్థిని ఓడించాలంటే ఎట్లాంటి వ్యక్తికి టికెట్ ఇస్తే బాగుంటుందో మనం మాట్లాడుకుందాం. మాట్లాడుకున్న తర్వాత ఇతనే పర్ఫెక్ట్, మీరు ఇచ్చినటువంటి వ్యక్తే పర్ఫెక్ట్ అని కనుక మన డిస్కషన్లో తేలితే మీరు రీజన్స్ చెప్పండి, తేలితే ఇతనికి ఇద్దాం, లేదు ఇంకా బెటర్ ఎవరన్నా ఉన్నారు అంటే నా భార్య కాకుండా వాళ్ళకి ఇద్దాం అనేసి ఈయన మాట్లాడారంట. మాట్లాడిన వన్ అవర్కి అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చేసింది, ఎవరినైతే వీళ్ళు పెడతామన్నారు ముస్లిం అతన్ని, అతన్నే అక్కడ అభ్యర్థిగా నెల్లూరుకు ప్రకటించేసేసింది వైసీపీ. దాంతో ఆయనకి ఇగో హర్ట్ అయింది. ఏంటిది మాట్లాడదామని చెప్పిన గంట అరగంటకి వీళ్ళు ఇట్లా చేస్తే ఇంత అవమానమా నాకని చెప్పేసి ఆయన స్పాట్లో వైసీపీ పార్టీ నుంచి రాజీనామా చేసేసాడు. దాంతో తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి పరిస్థితి. ఈయన యొక్క భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి వాళ్ళు కొవ్వూరు టికెట్ ఇచ్చి కోవూరు కొవ్వూరు కదా కోవూరు టికెట్ ఇచ్చారు నెల్లూరు జిల్లాలో.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి. ఈయనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఆయన మీద విజయసాయి రెడ్డి ఇప్పుడు అక్కడ పోటీ చేయబోతున్నారు. ఎవరిది గెలుపో తెలియదు. అయితే గతంలో ఎన్నికల అఫిడవిట్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల అఫిడవిట్లో ఈయన ప్రకటించినటువంటి ఆస్తుల ప్రకారం రెండు వందల ముప్పై కోట్ల ఆస్తి ఈయనకు ఉన్నట్టుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. ఈయనకి ఆయన భార్యకి కలిపి ఉన్నట్టుగా పేర్కొన్నారు. నెల్లూరు జిల్లాని శాసించ ఇన్నాళ్ళు శాసించినటువంటి ఈయన కావచ్చు, ఈయన ఫ్యామిలీ కావచ్చు, వీళ్ళు ఈసారి ఎంతవరకు ప్రభావితం చూపిస్తారు అనేది మీరు చెప్పండి. నెల్లూరు ఎంపీగా విజయసాయి రెడ్డి గెలవబోతున్నారా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలవబోతున్నారా? ఒకవేళ మీరు కరెక్ట్ చెప్తున్నాను నేను అని మీరు అనుకుంటే కామెంట్లో మీరు రాయబోయేది కరెక్ట్ అని మీరు అనుకుంటే రీజన్ కూడా రాయండి. ఎందువల్ల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుస్తున్నారు అంటే ఎందువల్ల, లేదు విజయసాయి రెడ్డి గెలుస్తున్నారంటే కారణం ఏంటి? ఎందుకంటే గత ఎన్నికల్లో పదికి పది సీట్లు క్లీన్ స్వీప్ చేసేసింది వైసీపీ. అట్లాంటిది మరి ఈసారి ప్రభావం ఎట్లా ఉండబోతోంది నెల్లూరు జిల్లాలో? చాలా ముఖ్యమైనటువంటి జిల్లా. అవతల గ్రేటర్ రాయలసీమలో రాయలసీమలో ఫుల్ ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేసిన జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో కూడా ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేశారు. సో ఈ ఎన్నికల్లో కూడా అట్లా ఉండబోతుందా, లేదా రివర్స్ అవబోతుందా, లేదా బ్యాలెన్స్డ్గా వీళ్ళకి కొన్ని వాళ్ళకు కొన్ని సీట్లు రాబోతున్నాయా? నెల్లూరు రాజకీయాల గురించి ఐడియా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయండి.